హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో egg fry చే చాలా ఈజీగా చేసుకోవడం చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎర్రగడ్డలు, ఏడు గుడ్లు, పచ్చిమిరపకాయ, టమోటా. ప్రిపేరింగ్ విధానం: కొంచెం ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎర్రగడ్డ మొత్తం, అంటే ఒక ఐదు ఎర్రగడ్డలు తీసుకున్న మీడియం సైజ్ది, చిన్నగా స్లైస్ కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కట్ చేసుకున్న తర్వాత, ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ ఒక మూడు చిన్న చిన్నగా కట్ చేసి అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత టమోటా వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మొత్తం ఫ్రై చేయండి. టమోటా వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసినందువలన టమోటా తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్ వచ్చేసిన తర్వాత మొత్తం గుడ్లన్నీ పగలగొట్టి ఇందులో వేసుకోండి. వేసిన వెంటనే కలదిప్పకండి. వేసిన వెంటనే కలదిప్పితే మొత్తం చిన్న చిన్నగా అయిపోతుంది ఎగ్. కొద్దిసేపు వదిలేసి ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి, లేకపోతే కింద అడుగు అంటేస్తుంది. చూడండి, సైడ్ అడుగు అంటుతుంది కదా, ఆ విధంగా అడుగు అంటకుండా మొత్తం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా egg fry రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బాయ్.